ఎంసెట్ కాలేజీ ప్రారంభోత్సవం. ఈ శుభదినంలో ఎంసెట్ విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే ఈ నూతన కాలేజీని ప్రారంభించడం ఎంతో ఆనందకరం. విద్య అనేది వ్యక్తి జీవితాన్ని మాత్రమే కాదు, సమాజం మరియు దేశాన్ని కూడా ముందుకు నడిపించే శక్తి. అలాంటి విద్యను అందించేందుకు ఈ కాలేజీ ఒక ముఖ్యమైన అడుగు. ఎంసెట్ ద్వారా వచ్చిన విద్యార్థులకు నాణ్యమైన విద్య, క్రమశిక్షణ, సాంకేతిక పరిజ్ఞానం మరియు మంచి విలువలను అందించడం ఈ సంస్థ ప్రధాన లక్ష్యం. ఇక్కడ చదివే ప్రతి విద్యార్థి తన ప్రతిభను వెలికితీయడంతో పాటు దేశాభివృద్ధికి తోడ్పడే బాధ్యతగల పౌరుడిగా ఎదగాలని కోరుకుంటున్నాము. ఈ కాలేజీ ప్రారంభానికి సహకరించిన యాజమాన్యానికి, అధ్యాపకులకు, తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు హృదయపూర్వక అభినందనలు. ఈ సంస్థ భవిష్యత్తులో ఎన్నో విజయాలు సాధించి ఉత్తమ ఇంజనీర్లు మరియు నిపుణులను తయారు చేయాలని ఆకాంక్షిస్తూ, ఈ కాలేజీకి సర్వతోముఖాభివృద్ధి కలగాలని కోరుకుంటున్నాము.
B S Raju, Director of Sri Subrahmanya Educational Institutions. మొదటగా వింజమూరు రెండు వేల ఇరవై మూడులో శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలని ఉదయగిరి ప్రాంతమైనటువంటి వింజమూరు గ్రామంలో ప్రారంభించడం జరిగింది. ప్రారంభించినటువంటి మొదటి సంవత్సరం నుండి ఫలితాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా శ్రీ సుబ్రహ్మణ్య రావడము, ఒక బ్రాండ్గా ఒక ప్రాంతంలో మెలగడము, మా దగ్గర చేరినటువంటి ప్రతి ఒక్క ఎంసెట్ మరియు ఇతర కోర్సుల విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా విజయాలతో శ్రీ సుబ్రహ్మణ్యాన్ని ఒక బ్రాండ్గా తీర్చిదిద్దారు. అదేవిధంగా ఉదయగిరి ప్రాంతంలో ఆ యొక్క ప్రాంతానికి, ఆ విద్యార్థులకి అందుబాటులో ఎలా అయితే శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ మన EAMCET academy short term coaching centre ఏ విధంగా అయితే అందుబాటులో ఉందో, మన కావలి ప్రాంత విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అందుబాటులో ఉండాలనేటువంటి దృఢమైనటువంటి సంకల్పంతో ఈ సంవత్సరము నుండి మన కావలిలో ఉన్నటువంటి క్రిస్టియన్ పేట మూడవ లైన్లో గీతాంజలి క్యాంపస్ నందు శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థని, ఎంసెట్ అకాడమీని ప్రారంభించడం జరిగింది. ఇక్కడ శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలో ఒక ప్రత్యేకమైనటువంటి ధ్యేయం అనేది ఉంది. శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థ అనేది విజయాలకు కేరాఫ్ గా ఎప్పటికీ నిలవాలనేటువంటి ఆశయంతో ప్రారంభించినటువంటి బ్రాంచ్ కాబట్టి శ్రీ సుబ్రహ్మణ్యలో చదివేటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మంచి జరుగుతుంది. ఇక్కడ మా వద్ద మేమంతా కూడా ఒక కార్పొరేట్ విద్యా సంస్థల్లో మెలిగి అక్కడ అనుభవంతో వచ్చినటువంటి అధ్యాపక బృందమే. శ్రీ సుబ్రహ్మణ్యంలో పనిచేసేటువంటి ప్రతి ఒక్క అధ్యాపక బృందం కూడా మరి నెల్లూరు మరియు విజయవాడ నందు కార్పొరేట్ కళాశాలల్లో అపార అనుభవం కలిగినటువంటి అధ్యాపక బృందంచే విద్యను అందిస్తాము. ప్రతి ఒక్కరిని శ్రద్ధగా ప్రారంభ దశ నుండి, ప్రారంభ రోజు నుండి కూడా చివరి రోజు వరకు కూడా విద్యని ఒక క్లారిటీగా పిల్లలకు అందించి, ఒక షెడ్యూల్ వైజ్ గా ప్రతిరోజు ఎగ్జాము మరియు వారాంతరపు ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ, పిల్లలు కంప్యూటర్లో రాయబోయేటువంటి పరీక్షను కూడా మనము వాళ్ళకి క్యాంపస్ పరిధిలోనే కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేసి ప్రాక్టీస్ చేయిస్తూ, ఎంసెట్ పరంగా ఎవరైతే ఇంజనీరింగ్ మరియు ఫార్మసీ కోర్సులు జాయిన్ అవ్వాలనుకుని ఆ, దృఢమైనటువంటి సంకల్పంతో ఉంటారో వారందరికీ కూడా శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అకాడమీ అనేది అండగా నిలబడుతుంది. ఇక్కడ ప్రత్యేకమైనటువంటి కోర్సు, ఇక్కడ ఎంసెట్ మరియు జేఈకి సంబంధించినటువంటి అకాడమీ కాబట్టి మేము ఖచ్చితంగా మా వద్దకు వచ్చినటువంటి ప్రతి ఒక్క విద్యార్థికి కూడా ర్యాంకుతోనే మేము బయటికి పంపిస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క ప్రారంభోత్సవ దినంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాము. అదే విధంగా మాకు వింజమూరులో శ్రీ సుబ్రహ్మణ్య నవోదయాలు సైనిక్ స్కూల్ అకాడమీ కూడా ఇంకొక అకాడమీ ఉంది. ఆ అకాడమీని కూడా కొత్తగా స్టార్ట్ చేసాము. కొత్తగా ప్రారంభించినప్పటికీ కూడా లాస్ట్ ఇయర్ ఆరు సీట్లతో, ఈ సంవత్సరము మన రాసినటువంటి పరీక్షలో పది సీట్లతో ఆ, మేము విజయం సాధించడానికి దగ్గరలో ఉన్నాము. శ్రీ సుబ్రహ్మణ్యలో ప్రతి ఒక్కరికి కూడా మంచిగా జరుగుతుంది. ప్రతి విద్యార్థికి కూడా అండగా నిలబడేందుకు శ్రీ సుబ్రహ్మణ్య విద్యా సంస్థలు మేమంతా కూడా ముందుకు వస్తాం.